Nellore నగరంలోని స్థానిక మాగుంట లేఅవుట్ నందుగల వినాయక స్వామి దేవాలయం నందు డార్క్ డెవిల్ డెమో ఫిలిం ముహూర్తం పూజా కార్యక్రమం అట్టహాసంగా నిర్వహించారు. ఈ చిత్రానికి డైరెక్టర్ గా మున్నా, అసిస్టెంట్ డైరెక్టర్ గా జయచంద్ర, హీరోగా నాగార్జున, హీరోయిన్ గా రూపారెడ్డి నటిస్తున్న ఈ డెమో ఫిలిం నందు రవిశర్మ, బాలు, ప్రదీప్, రవి, భాను, యశస్వి, శైలజ నటిస్తున్న ఈ చిత్రానికి డిఓపిగా భద్రకుమార్ తదితరులు పనిచేస్తున్నట్లు తెలియజేశారు. ఆదివారం నుంచి nellore పరిసర ప్రాంతాల్లో షూటింగ్ ప్రారంభమవుతుందని తెలియజేశారు.
నమస్కారం అండి, నా పేరు రవిశర్మ. ఈరోజు nellore ప్రాంతంలో మన డైరెక్టర్ మున్నా గారి యొక్క డైరెక్షన్లో నూతన చిత్రాన్ని ప్రారంభిస్తున్నాం. దీనికి సంబంధించినటువంటి చిత్రానికి హీరో నాగార్జున గారు, హీరోయిన్గా రూపా గారు. దీనిలో నాకు ఒక మంచి పాత్ర ఇవ్వడం జరిగింది. ఈ సినిమా మంచి విజయం సాధించాలని, ప్రేక్షకుల యొక్క ఆలోచన తగ్గట్టుగా ఈ చిత్రాన్ని నిర్మాణం పూర్తి చేసుకుని డైరెక్టర్ గారు మంచి పేరు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ రవిశర్మ.
అందరికీ నమస్కారం. నేను మీ డైరెక్టర్ మున్నాని. సో ఈరోజు మనం ఒక క్రైమ్ థ్రిల్లర్ స్టోరీని ఒక బేస్ చేసుకుని ఈరోజు ముహూర్తం షాట్ పెట్టుకుని కంప్లీట్ చేసుకున్నాం సక్సెస్ఫుల్గా. అండ్ ఇంకా రేపు ఒక 2 డేస్లో ఇంకా మనకు వర్క్ స్టార్ట్ అయ్యి ఇంకా దేవుడి దయ వల్ల ఇది మంచిగా సక్సెస్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను. అండ్ ఇందులో నాకు సుపరిచితులైన మా హీరోయిన్ గారు, సో రూపా గారు, అండ్ తర్వాత మా మణిశర్మ గారు, అండ్ తర్వాత హీరోగా ఇంట్రడ్యూస్ చేస్తున్నామండి నాగార్జున. సో ఇంకా తదితరులు చాలామంది నటిస్తున్నారు ఇందులో. కాబట్టి ఆ ప్రేక్షకులందరికీ ఇది నచ్చుద్ది అని చెప్పి ఆశిస్తున్నాను. సో అందరు దీన్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. జై హింద్.